నకిలీ అపాయింట్మెంట్ లెటర్లు, ఎంపీ బాలశౌరి పిఏనంటూ మోసం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి కార్యాలయంలో పనిచేస్తున్న గోపాల్ సింగ్ అనే వ్యక్తి డబ్బులు వసూలు చేసిన వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దాదాపు వంద మంది నుంచి నగదు వసూలు చేసినట్లు తెలుస్తుంది. తాను బాలశౌరి పిఏనని, మచిలీపట్నంలోని మెడికల్ కళాశాల, కృష్ణా యూనివర్సిటీ, విద్యుత్ శాఖలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఒక్కొక్కరి నుంచి మూడు లక్షలు వసూలు చేశాడు. ఇలా మొత్తం దాదాపు కోటిన్నర వసూలు చేసినట్లు బాధితులు అయితే చెబుతున్నారు. డబ్బులు ఇచ్చిన వారికి అనుమానం రాకుండా గోపాల్ సింగ్ ఫేక్ అపాయింట్మెంట్ లెటర్లు కూడా బాధితులకైతే ఇచ్చాడు. లెటర్లు వచ్చిన ఉద్యోగం రాకపోవడంతో అనుమానం వచ్చి బాలశౌరి కార్యాలయానికి చేరుకుని గట్టిగా నిలదీయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. బాధితులు ఎక్కువ మంది అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, గుడివాడ ప్రాంతాలకు చెందిన వారు ఉన్నారు. తమకు న్యాయం చేయాలంటూ మచిలీపట్నంలోని బాలశౌరి ఇంటి ఎదుట బాధితులు ఆందోళనకు దిగారు. నిందితుడు ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. ప్రభుత్వ ఉద్యోగం వస్తుందన్న నమ్మకంతో తాము సంపాదించిన డబ్బులు గోపాల్ సింగ్ ఇచ్చామని బాధితులు చెబుతున్నారు. ఎంపీఏ తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ విధంగా సో నకిలీ అపాయింట్మెంట్లతో ఏపీలో ఉద్యోగాల పేరుతో సో భారీగా డబ్బులు అయితే దండేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.